అందరికీ హృదయపూర్వక నమస్కారం. పోలింగ్ ముగిసింది, దాదాపు పదిహేను రోజులు అయ్యింది. కౌంటింగ్ జరగడానికి ఇంకా పది రోజుల టైం ఉంది. పోటీ చేసిన అభ్యర్థులు పుణ్యక్షేత్రాలకు, తీర్థాలకు వెళ్ళిపోయారు. దైవ సన్నిధిలో సేద తీరుతున్నారు. ఓటేసిన ప్రజలు కంటి మీద కునుకు లేకుండా ఎదురు చూస్తున్నారు. పందెం రాయుళ్ళు, పార్టీ కార్యకర్తలు కనిపించిన ప్రతి వాళ్ళని ఆరాధిస్తున్నారు. ఎక్కడ ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, ఇవే లెక్కలు, ఇవే మాటలు. వేరే టాపిక్ అనేది రాష్ట్రంలో మచ్చు కూడా ఎక్కడా వినిపించట్లేదు, కనిపించట్లేదు. పదవ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థి ఏ విధంగా రోజుల తరబడి ఆ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఆందోళన పడతాడో ఆ విధంగా ఈవేళ పార్టీలు, నాయకులు, పోటీ చేసిన అభ్యర్థులు, పందెంరాయుళ్ళు, ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఎప్పుడెప్పుడా జూన్ నాలుగు పొద్దు పొడుస్తుందా, ఈవీఎంలు ఓపెన్ అవుతాయా, తొలి ట్రెండ్ వింటామా, తొలి వార్త ఎప్పుడు మన చెవికి సోకుతుంది అని ఒళ్ళంతా చెవులు చేసుకుని, చాటంతా చెవులు చేసుకుని వినడానికి ఉవ్వెళ్ళూరుతున్నాడు ఆంధ్ర ఓటర్. కానీ ఎవరి లెక్కలు వాళ్ళవి, ఎవరి అంచనాలు వాళ్ళవి. కూడికలు, తీసివేతలు, గుణకారాలు, భాగహారాలు, ఆల్జీబ్రాలు, స్క్వేర్లు, క్యూబులు, రకరకాల మెథడ్స్, చార్టర్డ్ అకౌంట్లు, విశ్లేషకులు, వాళ్ళ లెక్కలు వాళ్ళవి. చిత్రగుప్తుడి పద్దులు పరిశీలన, వెంకట్రామాండుకో ఎక్కాల బుక్కు అరిగిపోతుంది.
పంచాంగాలు, క్యాలెండర్లు చిరిగిపోతున్నాయి, కాల్కులేటర్లు స్ట్రక్ అయిపోతున్నాయి, పలక బలపం ముక్కలైపోతుంది. అయినా లెక్కలు తేలట్లేదు, రిజల్ట్ రావట్లేదు, కాలం గడవట్లేదు. గడి యొక్క యుగముగా ఈ గడవని కాలాన్ని గడుపుతున్నాడు తెలుగు ఓటర్. గుండెను గుప్పిట పట్టుకుని బిగబట్టి ఎదురు చూస్తున్నాడు. తప్పదు, మన చట్టం, ప్రజాస్వామ్యం మనకి ఎప్పుడూ పరీక్షే. కానీ జూన్ నాలుగు వస్తుంది, కౌంటింగ్ జరుగుతుంది, ఫలితాలు వస్తాయి. నాలుగంటే రాహు సంఖ్య, నాలుగు అంకెకు సంఖ్యకు అధిపతి రాహు. ఈ రాష్ట్రానికి ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి రూపంలో రాహుగ్రహణం పట్టింది. కరెక్టుగా పదమూడవ తారీఖున పదమూడవ తారీఖున పోలింగ్ జరిగింది. వన్ ప్లస్ త్రీ నాలుగు. పోలింగ్ జరిగింది కూడా రాహు సంఖ్యే, కౌంటింగ్ కూడా రాహు సంఖ్యే. రాహు యొక్క గ్రహణం వీడిపోయే అమృత గడియలు ఇంకొక తొమ్మిది పది రోజుల్లో మనల్ని తాకబోతున్నాయి, తీపి వార్త వినిపించబోతున్నాయి. ఖచ్చితంగా ఈ రాహుగ్రహణం రాష్ట్రం నుండి వీడిపోయి బంగాళాఖాతంలో కలవబోతుంది. కాలగర్భంలో వైసీపీ కలవబోతుంది. పరిపూర్ణ సంపూర్ణ కళలతో నిండు పున్నమి చంద్రుడు నిగనిగలాడుతూ రాష్ట్రంలో చంద్రోదయం కాబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి తరపున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మళ్ళీ రాష్ట్రం సుభిక్షమై సస్యశ్యామలమై ప్రజలందరూ ప్రజలందరూ సుఖశాంతులతో పండుగ చేసుకుంటారు, పసుపు పండుగ చేసుకుంటారు. అంతవరకు ఆందోళన తగ్గించి హాయిగా ఆనందంగా తీపి కలలు కందాం, ఆస్వాదిద్దాం.
ఆ రోజు ఆనందంగా ఒక దీపావళి, ఒక దసరా, ఒక సంక్రాంతి, ఒక మహానాడు జరుపుకుందాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.